నాగర్ కర్నూలు మండలం కుమ్మెర శివారులో జరిగిన మహిళ హత్య కేసులో పోలీసులు ఛేదించారు ఈ సంఘటనలో కనకయ్య రిమాండ్ తెలిపారు ఈరోజు వివరాలను మీడియాకు వెల్లడించారు రెండు రోజుల క్రితం శివారులో వసంతపూర్ గ్రామానికి చెందిన రాములమ్మను రేప్ చేసి హత్య చేసినట్లు విచారణలో వెల్లడించారని సిఐ పేర్కొన్నారు అందాగా ఏడున్నర ఎనిమిది గంటల మంది సమయంలో కుమ్మర గ్రామ శివలోని భీమిరెడ్డి మోహన్ రెడ్డి చెందినటువంటి సెలవులో ఒక అన్నోన్ గుర్తుది లేని ఆడమనిషి యొక్క శివం ఉంది అది కులిపోయిన స్థితిలోనే కానీ కుమ్మరి గ్రామం నుంచి ఎస్ఏ గారికి ఫోన్ రాగా ఇమ్మీడియట్లీ ఇద్దరు కానిస్టేబుల్ని పంపించి వెరిఫై చేయగా అటు ఆడమన్ శవం వసంతపూర్ గ్రామానికి చెందినటువంటి పగడాల రామలమ్మకు చెందిగా తెలిసింది అటు శవాన్ని రాత్రి సమయం ఇమ్మీడియట్లీ పోస్ట్ మార్టం నిమిత్తం వీడిసారు కేజీ ఫార్టీ రామలమ్మ యొక్క వయసు నలభై సంవత్సరాలు అటు శవాన్ని ఇమ్మీడియట్గా వీడేదా సార్ ఇమ్మీడియట్గా నాగార్కొం ప్రభుత్వ ఆసుపత్రికి పోస్ట్మార్టం నిమిత్తం తేదీ పద్నాలుగు ఐదు రెండు ఇరవై ఐదు నాడు రామరమ్మకు సంబంధించినటువంటి బంధువులు వాళ్ళ అన్న చెన్నయ్య వచ్చి కంప్లైంట్ చేయగా అట్టి కాంప్లైంట్ ఆధారంగా మటన్ మరియు రేప్ కేసు కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగి జరిగింది దర్యాప్తులో భాగంగా వృద్ధులకు సంబంధించినటువంటి సెల్ఫోన్ డాటాను తెప్పించి వెరిఫై చేయగా అందులో ఒక వ్యక్తి యొక్క నంబరు సస్పెక్టెడ్గా ఉండగా అట్టి సస్పెక్టెడ్ నంబర్ను వెరిఫై చేసి చూస్తే అటు నంబరు నింగసంకపల్లి గ్రామానికి చెందినటువంటి బోనాష్ పర్షరాముడు చెందిందిగా గుర్తించడం జరిగింది దాని ఆధారంగా ఇమీడియట్గా ఈరోజు ఎస్ఐ కే గవర్ధన్ నాగర్ గారిని గ్రామానికి పంపించి అతన్ని పట్టుకొని విచారించగా అతను చేసినటువంటి నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది నేను యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ బోనస్ పరిశురాములు మరి మరియు హరీష్ హరీష్ దేవం వసంతపూర్ బోనస్ పరశురాము లింగసానిపల్లి ఇద్దరు కూడా లింగసానిపల్లి చెందినటువంటి మధు యొక్క జేసీపీ నందు డ్రైవర్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉంటారు పనిచేస్తున్న క్రమంలో వాళ్ళిద్దరి మధ్యన డిస్కషన్లో వచ్చిన సందర్భం ఏంటంటే ఎవరైనా లా లవర్స్ ఉన్నారానికి సందర్భం మాట్లాడుకున్నప్పుడు మా గ్రామానికి చెందినటువంటి రాములమ్మ తెలిస్తే వస్తుందని చెప్తే తేదీ పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు సాయంత్రం అందాద ఏడు గంటల సమయంలో పరశురాములు ఆమెను ఫోన్ చేసి అడిగితే ఆమెకు తన భర్త నాలుగు సంవత్సరాల క్రితం చనిపోయినందున ఈయన నిన్న ఫోన్ చేసి మాట్లాడిందని నమ్మి సరైన ఒప్పుకున్నది అట్టిదాన్ని తన అవకాశంగా తీసుకొని అదే రోజు రాత్రి పదకొండు నాడు రాత్రి రెండు గంటల సమయంలో వసంతపూర్ గేట్ పడిపోయి ఆమెను తన మోటార్ సైకిల్ ఎక్కించుకొని అక్కడి నుండి కుమ్మరి గ్రామస్వాన్ని భీమిరెడ్డి మోహన్ రెడ్డి యొక్క దున్నిన దుక్కి పొలంలో తీసుకొని పోయి అక్కడ ఆమెతోటి సెక్షువల్గా పార్టిసిపేట్ చేసి అనంతరం ఆమె ముఖాన్ని వేసి అదుపు పట్టి ఊపిరాడకుండా చంపి చేసి చంపి అనంతరం ఆమె ఒంటి మీద ఉన్నటువంటి చెవి కొమ్మలు మరియు బంగారు గుంట్లు అదేవిధంగా ఆమె యొక్క సెల్ఫోను మరియు కాళ్ళ పట్టీలు దొంగలించుకొని పారిపోవడం జరిగింది దీని ఆధారంగా ఆమె యొక్క ఫోన్ డాటా ఆధారంగా కేసును డిటెక్ట్ చేసి చేయడం జరిగింది కేసు డిటెక్ట్లో మా ఎస్పీ గారి ఆదేశానుసారం గత రెండు రోజుల నుంచి ప్రయత్నాలు చేసి అటీని ఈరోజు అప్లైంట్ చేయడం జరిగింది ఇందులో ఈ కేసు డిటెక్ట్ చేయడంలో ఎస్ఎన్ నాగర్కర్లు గారు మరియు వెంకటేశ్వరు పీసీ నాగర్కర్లు దేవుడు పిసి నాగర్కర్లు మరియు బాలస్వామి దేవేందర్ కూడా చాలా చక్కటి పాత్ర పోషించడం జరిగింది వాళ్ళందరూ కూడా రివార్డ్ కొరకు ఎస్పీ గారికి పంపించడం జరుగుతుంది